హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే గోదావరి స్నాన ఘట్టం అని ఉంది. ఇక్కడ మేడి చెట్టు చూడండి, మేడి చెట్టు ఇక్కడ ఈ అంటే ఈ గోదావరి కాలువ అంచు ఒడ్డు అంచునుంది కాబట్టి ఇక దీనికి ఇవన్నీ ఇట్లా ముడుపులు కట్టిరు. వీళ్ళు కోరికలు, చదువు రావాలని, ఉద్యోగాలు రావాలని ఇట్లా కట్టిరట ఫ్రెండ్స్. మీరు ఎప్పుడన్నా ఇక్కడికి వచ్చిరా? ఇక మేమైతే ఇప్పుడు బోటింగ్ చేద్దాం, బోట్ ఎక్కుదాం అనుకుంటున్నాం. ఇక మా పిల్లలు, మా ఆయన, మా బావ పిల్లలు అందరు పోయిరు ముందుకు, పోతున్నా నేను కూడా. ప్లీజ్ ఈ ఫుల్ వీడియో చూడండి. దీంట్లో ఇంకా అన్నీ ఇట్లా అమ్మవారు ఈ బాసర ఫుల్ వీడియో కావాలంటే చూడాలనుకుంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ ఫుల్ వీడియో చూడండి. మేమైతే బోటింగ్కి వెళ్తున్నాం ఇప్పుడు. ఏమైంది? ఇంకెంతమంది అట? మనకేనా 5 మెంబర్స్కి?
ఈ సేఫ్టీ కొరకు పెట్టుకోవాలి లెక్కకు. ఇది ఉత్తవ పెట్టుకోవద్దు.
అబ్బా,
ఎంత ఈత వస్తుంది?
చిన్న పాప క్యూట్.
ఊకే నీళ్ళ కంటే భయం కావాలి కానీ నువ్వు భయం, నువ్వు బంద్ చెయ్యి. మళ్ళీ మనం మాట్లాడే రికార్డ్ అయితేనే.